తెలంగాణలో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలమవుతోంది. అయితే ఈ వర్షాల్లో మరో 4 రోజుల పాటు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షం కారణంగా నిజామాబాద్ నగరంలోని రైల్వే కమాన్ వద్ద భారీగా వరద నీరు నిలిచిపోయింది. అటుగా వస్తున్న ఆర్టీసీ బస్ ఆ వరద నీటిలో నిలిచిపోయింది. దీంతో ఒక్కసారిగా వరద ప్రభావం ఎక్కువ కావడంతో వరద నీటిలో బస్సుతో పాటు ప్రయాణికులు సైతం చిక్కుకున్నారు. ఇక స్థానికులు పోలీసుల సాయంతో ప్రయాణికులతో పాటు బస్సును సురక్షితంగా బయటకు తీశారు. హనంకొండ జిల్లాలో భారీ వర్షం కురిసింది. గంటకు పైగా ఎడతెరిపి లేకుండా వర్షం కురియడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రధాన రహదారులపైన వరద నీరు వచ్చి చేరింది. దీంతో రోడ్లు చెరువులను తలపించాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో భారీ వర్షం కురిసింది. జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్క గ్రామాల్లో భారీ వర్షాలు కురియడంతో వాగులు వంకలు పొంగిపొర్లాయి. అంతేకాకుండా పట్టణంలోని రోడ్లన్నీ వరద నీటితో నిండిపోయాయి. పలు కాలనీల్లోని ఇళ్లలోకి డ్రైనేజ్ నీరొచ్చి చేరింది. దీంతో tower circle, Markandeya Nagar, housing board, Tharoor cap, Mahalakshmi Nagar ప్రాంతాల్లో ప్రజలు వరద నీటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ये रेलवे ब्रिज के
తెలంగాణలో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలమైంది. అయితే ఈ వర్షాలు మరో 4 రోజుల పాటు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. వర్షాల కారణంగా జనజీవనం అంతా కూడా అతలాకుతలమైందని చెప్పొచ్చు. అయితే వరంగల్లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది?
యామిని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం నుంచి పలు జిల్లాల్లో వర్షం కురుస్తుంది. కొన్ని జిల్లాల్లో మాత్రం సాయంత్రం 4 గంటల నుంచి వర్షం దంచుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 4 రోజులకు కొంత ఎండ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు వర్షం పడడంతో కూడా కొంత రైతులు సంతోషించినప్పటికీ కూడా పట్టణాల్లో మాత్రం జనజీవనం స్తంభించిపోయి చాలా ట్రాఫిక్ పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నగర వ్యాప్తంగా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితి. వరద మొత్తం నీరంతా కూడా రోడ్లపైకి రావడంతో కొంత ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్య కావచ్చు, కొంత వాహనదారులు చాలా ఇబ్బంది పడిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 4 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జగిత్యాల జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో మధ్యాహ్నం 2 గంటల నుండే నల్లటి మబ్బులతో చీకటిమయమైంది. కొద్దిసేపటి క్రితం వరకు కూడా భారీ వర్షం కురవడంతో ఆ పట్టణంలో ఇళ్లలోకి మొత్తం డ్రైనేజీ మురుగునీరంతా చేరుకుంది. ఏకతాటిగా కురిసినటువంటి వర్షానికి జగిత్యాల పట్టణం మొత్తం కూడా ఒక మనం నడిస్తే మొగాళ్ల లోతన్నటువంటి ఆ వారి వరద కనబడుతున్న పరిస్థితి. టవర్ సర్కిల్ కావచ్చు, ఇటు market Nagar, housing board, Darur camp, Mahalakshmi Nagar ప్రాంతాల్లో డ్రైనేజీలంతా కూడా రోడ్లుగా భారీగా వారే పరిస్థితి జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరంగల్ నగరంలో కూడా అలాంటి సిచ్యువేషన్ కనబడుతుంది. హనుమకొండ జిల్లా వ్యాప్తంగా కూడా ధర్మసాగర్, కమలాపూర్, వేలేరు అటు మండలాల్లో కూడా వర్షం కురుస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో జలమైన పరిస్థితి ఉంది. ప్రధాన రహదారులందు కూడా వరద నీరు చేరిన పరిస్థితి కనబడుతుంది. అధికారులంతా కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన వారు కావచ్చు, కొంత ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఇతర భవనాలు ఉంటాయో వారందరికీ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right.
ఈ మొత్తానికి నగర వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగతా జిల్లాలో అయితే వర్షం దంచుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. అధికారులు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Right.